అందరికీ ప్రైజ్. ఈరోజు దేవుని వాగ్దానం 1 తిమోతి 6:10. ధనాపేక్ష సమస్తమైన కీడులకు మూలం. కొందరు దాన్ని ఆశించి విశ్వాసం నుండి తొలగిపోయి నానా బాధలతో తమను తామే పొడుచుకుంటున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, సమస్తమైన కీడులకు మూలం ధనాపేక్ష. ఒక యవనస్తుడు ఉద్యోగం కోసం తిరుగుతుంటాడు. ఎక్కడ ఉద్యోగం దొరకనప్పుడు తనకి నది పక్కన కూర్చున్నప్పుడు ఒక ధనవంతుడు పరిచయం అవుతాడు. నీకు ఏమిటి ప్రాబ్లం అంటే, ఇలా ఉద్యోగంలో బాధపడుతుంటే, రా నా దగ్గర వ్యాపారం చేద్దాం, నా దగ్గర రైస్ మిల్ ఉందని చెప్పి తీసుకెళ్ళి వ్యాపారం కూర్చోబెడతాడు. నువ్వు 90% తీసుకుని నాకు 10% ఇవ్వని చెప్పి వ్యాపారస్తుడు చెప్తాడు. తను తను సంపాదించుకుంటూ ఉంటాడు. 90% సంపాదించి ఎదుగుతూ ఎదుగుతూ తనతో కూడా అనుకోకుండా గర్వం కూడా ఎదిగిపోతుంది. గర్వం ఎదిగినప్పుడు తన 10% ఇవ్వడానికి యజమాని వచ్చినప్పుడు 10% ఇవ్వడానికి తను మొహం మొహం చాటేసుకుని తనని ఇవ్వడానికి ఇష్టపడ్డాడు. ఒక రోజు తను బాధపడతాడు అనమాట. ఇచ్చిన వర్క్ ఇచ్చిన అతను బాధపడుతూ ఉంటాడు, ఎందుకు ఇచ్చానని చెప్పి. ప్రియ దేవుని బిడ్డ, మనం ఎక్కడ కూడా గర్వం అహంకారం రావడానికి వీల్లేదు. ఎందుకంటే మన దేవుడు మనకు ఆరోగ్యం ఇచ్చాడు, సమస్తమైన బలాన్ని ఇచ్చాడు, శక్తిని ఇచ్చాడు, జ్ఞానం ఇచ్చాడు. అలాంటి దేవుడికి మనం ఏమి ఇస్తున్నాం? మనం దేవుడికి ఏమి ఇవ్వకుండా దేవుడి నుంచి మనం ఏమి పొందుకున్నాం? ఆ ధనవంతుడు ఎలాగైతే 10% ఇవ్వడానికి బాధపడ్డాడో, అలాగే మనకిచ్చిన దేవుడు కూడా మనం ప్రతిదీ కూడా మన కృతజ్ఞత కలిగి ఏదో ఒకటి దేవుడికి 10% మనం కూడా ఇవ్వగలుగుతున్నామా, అది ఆలోచించుకోవాలి. ఎందుకంటే మన బైబిల్ గ్రంథంలో ఎలాగైతే ముగ్గురు వ్యక్తులు ఉన్నారో, 2 తలాంతు ఇచ్చేవాళ్ళు, 4 తలాంతు ఇచ్చేవాళ్ళు దాన్ని డబల్ డబల్ రెట్టింపు తీసుకుంటారు. ఒక తలాంతు ఇచ్చిన భూమిలో కప్పెట్టి ఉంచుతాడు. అతను ఎప్పుడైతే ఈ హెచ్చించే వాళ్ళని బల నమ్మకమైన దాసుని యేసయ్య పిలుస్తాడు. ఈ ఏదైతే పాతి పెడతాడో అతన్ని అగ్నిలో తోసివేయమని చెప్పి చెప్తాడు. దేవుని బిడ్డలారా, మనం ఎప్పుడు కూడా మనలో గర్వం రావడానికి వీల్లేదు. మనకు దేవుడు ఇచ్చిందని ఎప్పుడు కూడా 10% మళ్ళీ దేవుడికి చెందించే వారుగా ఉండడానికి. ఎందుకంటే ఆయన ఇవ్వబట్టే కదా శక్తి మనం పనిచేసాము. ఈరోజు మనం నిలబడగలంటే, ఆలోచించగలంటే, వ్యాపారాన్ని అభివృద్ధి చేయగలంటే కేవలం ఆయన ఇచ్చే జ్ఞానంతోనే చేసాం. కాబట్టి ఖచ్చితంగా దేవుడికి ఇవ్వాల్సింది దేవుడికి ఇవ్వాల్సింది మనం అందరూ కోరుకోవాలని చెప్పి మీ అందరికీ పరిశుద్ధ సంస్థలో తెలియపరుస్తున్నాను. అందరికీ ప్రయోజనం.